కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక నాసిరకం ప్రాజెక్టు. 1,00,000 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టులో దాదాపు ఒక 50,000 కోట్లకు పైగానే తినేశారంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత సంవత్సరం నుంచి కూడా విమర్శలు చేస్తూ వచ్చింది. దానికి సంబంధించినంత వరకు పవర్ పాయింట్ ద్వారా ప్రజెంటేషన్ ఇచ్చింది. అసెంబ్లీలో కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. అధికారులు కూడా దీని గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అధికారులు ఒక 3,000 కోట్ల రూపాయలు తినేశారన్న విధంగా కొంతమంది పట్టుబడ్డారు. ఇప్పుడు ఇటువైపు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులందరూ కూడా క్యాబినెట్ మీటింగ్లో పాల్గొని పవర్ పాయింట్ ద్వారా ప్రజెంటేషన్ ఇస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి దీని గురించి. ఒకవైపు ఏమొచ్చేసి ఎర్రవల్లిలో ఉన్నటువంటి తన ఫామ్ హౌస్లో కేసీఆర్ తన నాయకులందరినీ పిలిపించి ఏ క్షణంలోనైనా మీరు నేను ఎవరమైనా అరెస్ట్ అవ్వచ్చు, కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండండి, ఎవరు భయపడకండి, అరెస్ట్ అయితే జైలుకి వెళ్ళండి తప్ప జరిగింది ఏముండదు, అంతా కూడా ఇదంతా ఒట్టి బూటకం, ఇది నా మీద కక్షపూరితంగా చేశారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ని వేస్ట్ అన్నవాడే వేస్ట్, అది ఎందుకు పనికిరాదు అన్నవాడు ఒక వెధవ అంటూ ఆయన రీతిలోనైతే అందరినీ విమర్శించడం జరిగింది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి.